హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ సోనాలి వన్ డే పిల్లలండి. టోటల్గా ఒక వెయ్యి పిల్లలు అయితే మన షామీర్పేట దగ్గర మలకపేట అనే గ్రామానికి అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మన కేశవరం అలాగే కొన్ని గ్రామాలకి మొత్తం టోటల్గా ఒక ఐదు వేల పిల్లలు అయితే సప్లై చేసామండి. మన ట్రైన్తో పాటు బై రోడ్ కూడా ఇస్తామని చెప్పాం కదండి. బై అయితే బై రోడ్ ఇచ్చాము. కస్టమర్లు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఒక పిల్ల కూడా డ్యామేజ్ కాలేదు. మీకు ఎవరికి కావాల్సిన కూడా వన్ డే పిల్లలు కానీ, వన్ మంత్ పిల్లలు కానీ, అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ మినిమం యాభై పిల్లలు అయితే ఇస్తానండి. మీకు ఎవరికి కావాల్సిన స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, బుక్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మీకు జెన్యున్గానే ఇవ్వడం జరుగుతుంది. పిల్లల విషయంలో కానీ అలాగే డబ్బుల విషయంలో కానీ ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం జరగదు. చాలామంది ఎలా వస్తాయి ఏంటి అంటున్నారు. ట్రైన్లో ఇలా పంపించినప్పుడు కూడా బాక్స్ కూడా అడుగుతూ ఉన్నారు కదా, అందుకే ఈ బాక్సులు ఇలా ఉంటాయండి ప్యాకింగ్. ఈ బాక్స్లోనే అలా ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కనుక ఈ బాక్స్లో కానీ గంపల్లో కానీ ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయండి. Okay, thank you.